మార్చి మూడవ తేదీన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శ్రీ సత్యసాయి జిల్లా సమితి తరఫున నిరుపేదల ఇళ్ల స్థలాల విషయంలో టిడ్కో ఇళ్లను అప్పజెప్పాలని అనేకమైనటువంటి డిమాండ్లతో పుట్టపర్తి కలెక్టరేట్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ఆందోళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఆ రోజే ఈనాడు పత్రికల్లో వచ్చినటువంటి కొన్ని కథనాలపైన, ముదిగుబ్బ ఎంపీపీ పైన వచ్చినటువంటి కథనాలపైన ఆయన స్పందిస్తూ మాట్లాడాడు. మంత్రి గారికి సూచన చేశారు, సత్యకుమార్ గారికి ఇట్లాంటి వాళ్ళను వెంట తిప్పుకోవద్దు, నీకు కూడా చెడ్డ పేరు వస్తుందనేటువంటి అంశాన్ని సూచించారు. అది పెద్ద విమర్శ కూడా కాదు. తర్వాత నాలుగో తారీఖున వచ్చినటువంటి పత్రికల్లో ముదిగుబ్బ మండలం ఏబీ తండా, అడవి బ్రాహ్మణపల్లి తండాకు సిపిఐ ప్రతినిధి బృందం అంతా పోయి విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి గిరిజనులను మరి పరామర్శించడం జరిగింది. వారికి జరిగినటువంటి అన్యాయం పైన మీడియా ముఖంగా అందరం కూడా పరిశీలించాం. అక్కడ అనేక మంది గిరిజనులు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మర్రి చెన్నారెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న తరుణంలో మరి ఇక్కడ యోగవేమన జలాశయం అలాట్ అయింది. ఆ భూములన్నీ కూడా గిరిజనులు అన్నీ కూడా జలాశయం కిందికి పోయి ఆ తర్వాత గిరిజనులంతా కూడా తండా వైపు వచ్చి అక్కడ ఉన్నటువంటి గుట్టలు కొండలు చదును చేసుకుని వారు పోడు చేసుకుని వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. ఈ భూములు ఆ స్థానికంగా ఉన్నటువంటి ఇప్పుడు ప్రజాప్రతినిధి ఎంపీపీ ఆదినారాయణ గత వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో అంతకుముందు ఉన్నటువంటి పార్టీల ఆ రాజకీయ అధికార అండదండలతో భూమిలో ఏమో గిరిజనులు ఉన్నారు. ఈ గిరిజనులకు సంబంధించినటువంటి భూములు వాటన్నింటినీ కూడా అతను వన్ బిల్లో తమ కుటుంబ సభ్యుల పేరుతో ఎక్కించుకొని ఉన్నారు. ఎక్కించుకొని వాటిపైన లోన్లు, బ్యాంకులు, తనఖా ఇవన్నీ కూడా పెట్టుకుని ఉన్నారు. ఆ భూములకు గిరిజనుల చేతుల్లో లేవు. పోయిన గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాల పాటు వారు అనేక ఫిర్యాదులు నమోదు చేశారు. కానీ పక్కనే కేతిరెడ్డి ఎమ్మెల్యే పక్కన కూర్చోవడం, ఈయన ఇచ్చినటువంటి ఫిర్యాదులన్నీ కూడా బుట్టదాఖలు అయ్యాయి. ఆ అవి కూడా కొంతమంది తీసుకొచ్చి ఇచ్చారు, చూపించారు. ఒక ఆమె వాళ్ళ అప్లికేషన్ ఇస్తే ఎంపీపీనే సంతకం పెట్టాడు, ఎంఆర్ఓ సంతకం పెట్టాడు, ఆ అప్లికేషన్ రోడ్లో పడింది. దీనిపైన స్పందించిన రామకృష్ణ గారు రాష్ట్ర రెవెన్యూ శాఖ మాత్రులకు మరి ఆయన వాట్సాప్లో పెడితే మరి రెవెన్యూ శాఖ మాత్రులు అనగాని సత్యప్రసాద్ గారు స్పందిస్తూ దాన్ని కలెక్టర్ గారికి పెట్టడం జరిగింది. తద్వారా ఎంక్వైరీ జరుగుతూ ఉంది, ఇంకా ఎంక్వైరీ కంటిన్యూటీ కొనసాగుతూ ఉంది.
ఇంకా కొనసాగే క్రమంలో మేము సత్యప్రసాద్ గారిని కూడా కలిశాము విజయవాడకు పోయి. ఇదంతా కంటిన్యూటీ జరిగే క్రమంలో నిన్నటి రోజున హరీష్ గారు బీజేపీ నాయకులు అని చెప్పి ఆయన కర్నూలు నుంచి వచ్చి ఈ మధ్య మంత్రి గారి తాలూకు ఇన్ఛార్జ్ అని ఇన్ఛార్జ్ అనే పేరుతో ఆయన అవుట్సోర్సింగ్ ఎంప్లాయీగా అక్కడ చేరాడు.
మంత్రి గారి నియోజకవర్గ ఇన్ఛార్జ్.
తర్వాత ఆయన వేషం భాష చూస్తే ఒక రకంగా మరి ఆయన చూసి నవ్వాలో ఎడవాలో అర్థం కావడం లేదు. ఆయన కూడా ఒకసారి అద్దంలో చూసుకోవాలి. ప్రతి రాజకీయ పార్టీలో నాయకులకు వేషము భాష రెండు ముఖ్యమే. మరి ఇతనికి వేషము లేదు, భాష లేదు. కాబట్టి ఇతనికి మేము ఈ సందర్భంగా హెచ్చరించదలుచుకున్నాం, నీ వేషం మార్చుకొని నీ భాష మార్చుకోమని కోరుతా ఉన్నాం. తర్వాత తెగనరికేదేదో ధర్మవరం ప్రజల గురించి మాట్లాడుతున్నాను, నీకేం తెలుసు ధర్మవరం ప్రజల గురించి? ఇప్పుడే మన వాళ్ళు చెప్తా ఉన్నారు, ఒక్కొక్క సమస్య వస్తూ ఉన్నాయి. ఆంధ్రజ్యోతి పత్రికలో నవంబర్ మాసంలో కొన్ని పత్రికల్లో వచ్చాయి. ఆ పత్రికల్లో ఏమంటే హైడ్రా కంపెనీ, వందల కోట్ల రూపాయల కంపెనీ, వాటర్కి సంబంధించినటువంటి కంపెనీ తాడిమర్రిలో అది వర్క్ జరుగుతుంటే ఆ వర్క్ను ఆపడానికి పోయారు. ఇది ఆంధ్రజ్యోతి పత్రికలో రాశారు, మేము చెప్పడం కాదు. నవంబర్ మాసంలో ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చినటువంటి వ్యాసం, ఆ నాయకుల పేర్లతో సహా రాశారు. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి తంతే. గత వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో కేతిరెడ్డి గారి యొక్క క్రషర్ ఇప్పుడు ఈ బీజేపీ ఎంపీపీ ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. దాని కమిషన్ అని మీకు నెలసరికి మీకు చేత గుంతా ఉన్నాం. ఈ రకంగా చెప్పుకుంటా పోతే ఇప్పుడే మన మధు కూడా కొన్ని పాయింట్స్ చెప్తాడు. ఈ రకంగా పోతా ఉంటే ముందుకు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. ఇంకా ఇక్కడ మన కొడికొండ చెక్ పోస్ట్ దగ్గర పంతొమ్మిది వందల యాభై నాలుగు అనెక్జర్ వన్ ప్రకారం యాభై నాలుగు బిలో ఉన్నటువంటి ల్యాండ్స్కి మాత్రమే ఎన్ఓసి ఇస్తారు కలెక్టర్లు ఎన్ఓసి. అరవై డెబ్బై ఎనభై సంవత్సరంలో ఉన్నటువంటి డీ పట్టాలకు కలెక్టర్ గారి ఎన్ఓసిని కూడా నకిలీ ఎన్ఓసిని తయారు చేసి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బందిని మేనేజ్ చేసి అక్రమ రిజిస్ట్రేషన్స్ పొందారని ఆ వన్ బిల్ కూడా వచ్చాయి. అవి కూడా పత్రికలకు ఎవిడెన్స్ పెట్టాము. ఇంకా పోతా ఉంటే ఈరోజే దళితులకు సంబంధించినటువంటి చెట్లన్నీ కూడా నరికివేశారని చెప్పి పత్రికల్లో సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. మరి ఇది ఏ రకమైనటువంటి పరిపాలనకు సంకేతం అర్థం కావడం లేదు. ఈ తప్పుడు కార్యక్రమాలు చేసినటువంటి గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ తమ చుట్టూ వేసుకొని పత్రికల్లో మాట్లాడడానికి ఏమాత్రం కూడా సిగ్గు ఎగ్గు లేకుండా నీవు మరి రాష్ట్ర పార్టీ కార్యదర్శి లాంటి నాయకుడి పైన నీవు అవాకులు చివాకులు పేలుతా ఉన్నావు. ధర్మవరం ప్రాంతం గురించి నీకేం తెలుసు? ఏ జిల్లా ఈ నియోజకవర్గాల గురించి ఏం తెలుసు? నువ్వు పట్టుమని తొమ్మిది మాసాలు కాలే ప్రాంతానికి వచ్చి. అందుకే మంత్రి గారికి కూడా ఈ విషయాలన్నీ తెలియవు కాబట్టే మేము అన్ని ఎవిడెన్స్తో సహా తెలియజెప్పాలని అనుకుంటా ఉన్నాం. కానీ ఆయన అనుయుల పేర్లతో కొంతమంది చేరి ఈ సమస్యలను జటిలం చేసుకుంటూ ప్రజలపైన పెను భారంగా ముందుకు పోతా ఉన్నారు.
అక్కడ ఉన్నటువంటి ఓట్లను పొందినటువంటి హ్యాండ్లూమ్స్ వర్కర్స్ను పూర్తిగా రోడ్డున పడేశారు. నలభై వేల ఓట్లను మరి వాళ్ళందరూ కూడా సత్యకుమార్ గారికి బ్యాక్వర్డ్ కమ్యూనిటీ అని చెప్పి ఆయన ఓటు కూడా చేశారు. తద్వారా నేను గెలుపొందామని కూడా నేను నమ్ముతా ఉన్నాను. కానీ ఈరోజు ముప్పై నలభై మంది ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ మగ్గాలు ఉన్నటువంటి వాళ్ళు, జెట్ మగ్గాలు ఉన్నటువంటి వాళ్ళను మీ పక్కన తిరుగుతూ ఉన్నారు. దానికి నిలువెత్తున సాక్ష్యం అందరూ కూడా ధర్మవరంలో ఫ్లెక్సీలు వేస్తూ ఉన్నారు. ఎవరో ఈ ఉన్నత వర్గం నలభై మంది నలభై వేల మందిని పక్కన పెడతా ఉన్నారు. కాబట్టి మీరు ఏ రకమైనటువంటి ప్రజల తరఫున నిలబడతా ఉన్నారో అర్థమవుతా ఉంది. ఇంకా చాలా పుంకాను పుంకానాలుగా మీ అంశాలన్నీ వస్తూ ఉన్నాయి. సత్యసాయి జిల్లాలో మీరు మరి ఏ రకమైన పరిపాలన అందించాలనుకున్నారో మాకు అర్థం కావడం లే. కాబట్టి ఇట్లాంటి దౌర్జన్యాలు.